హలో ఫ్రెండ్స్, ఈరోజు కర్మన్ ఘాట్లోని హనుమాన్ టెంపుల్ని చూపించబోతున్నాను మీకు. అయితే ఈ టెంపుల్ వచ్చేసి ఎట్లాగా విశేషం వచ్చిందంటే, కాకతీయ రాజైన రెండవ prathapa rudrudu ఒకసారి వేటకని వచ్చినప్పుడు బాగా అలసిపోయి ఒక కొండ ప్రాంతంలో కూర్చొని ఉండగా హనుమంతుని రూపంలో ఉన్న ఒక రాయిలో నుంచి రామ్ రామ్ అని ఒక శబ్దం వినపడతా ఉంటుంది. ఈ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందా అని చూస్తే అక్కడ హనుమంతుల వారి విగ్రహం ఉంటుంది. అప్పుడు ఆయన ఇంకా దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన కలలో కనపడి, హనుమంతుల వారి కలలో కనపడి అక్కడ నాకు దేవాలయం కట్టించమని చెప్తే ఆయన మన prathapa rudrudu సైన్యంతో వెళ్ళి అక్కడ కట్టిస్తాడు. తర్వాత మన ఈ muslim paalakulu ఉంటారు కదా, ఆయన ఒక ఆయన ఉంటాడు. ఆయన వచ్చేసి దీన్ని మొత్తాన్ని కూల్చేయబోతే మళ్ళీ hanumanthulavaaru darshan ఇచ్చి దాన్ని కాపాడుతాడు గుడిని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.